Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ మష్రూమ్ బిర్యానీ అండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా ఇలా మష్రూమ్తో బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుండిద్దండి, చాలా హెల్దీ కూడా. నాన్ వెజ్కి బదులుగా ఇలా మష్రూమ్తో బిర్యానీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అది ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్స్ దాకా గీ యాడ్ చేసుకోండి. తర్వాత టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కొద్దిగా వేయించుకోవాలండి. కొంచెం వేగాక అందులో ఒక ఆనియన్ని బోర్గా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత టూ దాకా గ్రీన్ చిల్లీస్ని బోర్గా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా జీడిపప్పులు యాడ్ చేసుకోవాలండి. అవి కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చాక ఆనియన్స్, అప్పుడు ఒక టమాటాని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కొంచెం పచ్చివాసన పోయాక ఇందులో ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలండి. బాగా వాష్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ మష్రూమ్స్ వేసేసుకొని మొత్తాన్ని ఒక నిమిషం పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం బాగా కలిసాక అప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ వన్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్, స్పూన్ ధనియాల పొడి అండ్ హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్, ఒక చిన్న కప్పు దాకా పెరుగును యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని దీన్ని మగ్గనివ్వాలండి. తర్వాత మూత తీసేసుకొని కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక మరొక నిమిషం మూత పెట్టేసుకొని మగ్గనివ్వండి. తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు చూడండి, మష్రూమ్స్లో వాటర్ మొత్తం దిగిపోయి వాటర్ వాటర్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేస్తున్నానండి నేను. కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసుకొని ఎసరు వచ్చేంత వరకు ఒక టూ మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. తర్వాత మూత తీసేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో మనం సాల్ట్ అది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత వన్ గ్లాస్ బాస్మతి రైస్ని బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలండి. ఆ రైస్ని యాడ్ చేసేసుకోండి.
ఇలా రైస్ మొత్తం వేసేసుకున్నాక మొత్తాన్ని ఒక నిమిషం పాటు బాగా రైస్ని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వండి. తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, బిర్యానీ ఎక్కడ వాటర్ అనేది లేకుండా చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.